నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఈ రోజు విజయవాడ ప్రెస్ క్లబ్ లో కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలు మరియు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతామోహన్ తో పాటు సులూరుపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శివ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ దళితుడైన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై దాడి జరగడం అన్యాయం. 55 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో ఎప్పుడూ ఇలాంటి దాడులు జరగలేదు. ఈ దాడికి బీజేపీ హస్తముందేమో అని నాకు అనుమానంగా ఉందన్నారు.
అన్నా రెడీ అన్నా, మీరు రెడీ అంటే.
స్టార్ట్ చేస్తాం. క్లబ్కు రావడానికి కారణం నాలుగైదు అంశాలు మీ ముందుంచాలని రావడం జరిగింది. మొదటిది చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, రెండవది రైతుల అవస్థలు, మూడవది 11 ఏళ్ల మోడీ పరిపాలన, నాలుగవది 15 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా పరిపాలన, ఐదవది ఆర్ఎస్ఎస్ జగన్మోహన్. మొన్ననే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన ఆయన ధర్మాసనంలో కూర్చున్నప్పుడే ఒక అడ్వకేటు చెప్పు తీసి విసిరివేయడం జరిగింది. ఇది అమానుషం, దౌర్భాగ్యం, దేశ ఔన్నత్యానికి, భారతదేశ రాజ్యాంగానికి ఇది ఒక మాయని మచ్చ. ఎప్పుడూ జరగలేదు కాంగ్రెస్ ప్రభుత్వాల్లో ఇటువంటి చర్య. కాంగ్రెస్ 55 సంవత్సరాలు పరిపాలిస్తే ఎప్పుడూ ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పు విసిరేసినటువంటి ఘటన ఎప్పుడూ జరగలేదు. మొట్టమొదటిసారి ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పు విసిరివేయడం జరిగింది. ఇది పాపం. ఆయన ఒక దళితుడు, మరి వాళ్ళ తండ్రి నాకు బాగా తెలుసు, ఫ్రెండ్ కూడా. మరి ఆ దళితుడి పైన చెప్పు విసిరివేయడం అనేది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అది ఒక ఉదాహరణ.
ప్రధాన న్యాయమూర్తికే చెప్పులు విసిరేస్తుంటే ఇక గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులు ఏంది? గ్రామాల్లో దళితుల పరిస్థితి కూటమి ప్రభుత్వంలో చాలా భయంకర.
భారత రాజ్యాంగ పరిరక్షణ ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ నిరసన ధర్నాను విజయవాడ ధర్నా చౌక్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి All India Bahujan Samaj Party national coordinator మాజీ డీజీపీ జె పూర్ణచంద్రరావు, మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర అధ్యక్షులు లకే రాజారావు, రాష్ట్ర కోఆర్డినేటర్ పరంజ్యోతి పాల్గొన్నారు. మాజీ డీజీపీ జె పూర్ణచంద్రరావు పరంజ్యోతి మాట్లాడుతూ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని కుల్లపరిచే ప్రక్రియ జరుగుతుందని, రాష్ట్రంలో ఏ చట్టాలు అయితే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు అమలు పరచడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల నుండి బీఎస్సీ నాయకులు పాల్గొన్నారు.
నేను అన్ని నాకు ఉంది అయితే ఈరోజు చాలా మీటింగ్ ఉంది, కానీ నేను చెప్పకుండా సెలవు పెట్టిన హెల్త్ బాగలేదని చెప్పి రాజ్యాంగం పోతే మనం ఏమైపోతామో ఏమైపోవాలమో అంబేద్కర్ లేకుండా అనే దానికి బదులుగా రాజ్యాంగం లేకపోతే ఏమైపోతామో మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా నేను
ఈ రోజున ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ప్రజలందరూ కూడా పిలుపునిస్తున్నది. ముఖ్యంగా ఈ దేశంలో బీజేపీ గత 11 సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చి ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉండి ఈ దేశాన్ని పరిపాలించేటువంటి క్రమంలో ఒక మతతత్వ ధోరణిని భారతదేశంలో అమలు చేస్తూ మైనారిటీ కులాల మతాల్ని ప్రధానంగా క్రిస్టియన్ ముస్లిం మతాలను అణగదొక్కుతూ మిగతా హిందూ సమాజానికి క్రైస్తవ ముస్లిం సమాజానికి మధ్య ఒక పెద్ద వైరుధ్యాన్ని సృష్టించి ఘర్షణ సృష్టించి వాటిని సొమ్ము చేసుకునే క్రమంలో హిందువులందరినీ కూడా ఓట్లుగా వాళ్ళ శూద్ర కులాలకు సంబంధించిన వాళ్ళు, ఈ శూద్ర కులాలకు సంబంధించిన వాళ్ళు ముస్లిం మతం తీసుకున్నారు, క్రైస్తవ మతం తీసుకున్నారు. అయితే ఈ ముస్లిం క్రైస్తవులటువంటి పేరు మీద ఈ శూద్ర కులాల నుంచి మైనారిటీ మతాలుగా మారినటువంటి వాళ్ళ మీద ఈ అగ్ర కులాల నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఈ నాయకత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళ మీద మిగతా హిందువులందరూ కూడా సమీకరించి వాళ్ళ మీద ఎగదోలి వాళ్ళే ప్రధానమైనటువంటి శత్రువులుగా ఈరోజు చూపిస్తూ ఘర్షణలు పెట్టి ఆ ఘర్షణలు వాడుకుంటూ ఈ రోజున పబ్బం గడుపుతున్నారు. ఈ
రాష్ట్రంలో మొన్న జగన్మోహన్ రెడ్డి ఒక ప్రకటన చేశాడు. ఆయన డిజిటల్ బుక్ అని ఒకటి పెట్టాడు. డిజిటల్ బుక్ అంటే ఏంటంటే ఎవరైతే వాళ్ళ కార్యకర్తలకి అన్యాయం చేస్తారో వాళ్ళ పేర్లు రికార్డ్ చేసి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం, ప్రతి కార్యకర్త ఆ విషయాన్ని చెప్పొచ్చు అన్నాడు. అది ఎందుకు చేస్తున్నా అంటే రెడ్ బుక్ అనేది లోకేష్ ప్రకటించాడు కాబట్టి రెడ్ బుక్ ఆధారంగా కక్షలు తీసుకుంటున్నారు కాబట్టి మేము డిజిటల్ బుక్ ఆధారంగా మేము చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు. మరి లోకేష్ ఏమంటున్నాడంటే Jagan Mohan Reddy ప్రభుత్వ హయాంలో రాజారెడ్డి రాజ్యాంగం అమలైంది కాబట్టి సో మేము రెడ్ బుక్ పెట్టామంటున్నారు. అంటే ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం ఒకటి, డిజిటల్ బుక్ రాజ్యాంగం ఒకటి, తర్వాత రాజారెడ్డి రాజ్యాంగాలు. ఈ రాజ్యాంగాలు ఈ రోజున అమలు పరుస్తున్నారు ఈ ప్రభుత్వాలు. అసలు అమలు పరచాల్సింది రాజ్యాంగాన్ని. రాజ్యాంగాన్ని సరిగ్గా అమలు పరచట్లేదు. రూల్ ఆఫ్ లా అనేది ఫాలో అయితే ఏ గవర్నమెంట్ అయినా, అటు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయినా ఇటు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అయినా చట్టపరమైన పాలన, రూల్ ఆఫ్ లా అంటే రాజ్యాంగ పరమైన పాలనని చేయటం లేదు. So All India Bahujan Samaj Party demand చేస్తుంది, రాజ్యాంగాన్ని అమలు చేయండి. ఇటు వైసీపీ అటు టీడీపీ జనసేన ఎన్డీఏతో కలిపి కుమ్మక్కై.
చిత్తూరు జిల్లా దేవలంపేట అంబేద్కర్ విగ్రహానికి నిప్పంటించిన వైసీపీ నాయకుల దుశ్చర్యను ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకంతో నిరసన చేపట్టింది. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్, విజయవాడ పార్లమెంట్ అధ్యక్షులు నెట్టెం రఘురాం పాలాభిషేకం చేసి దండవేసి అంజలి ఘటించారు. తెలుగుదేశం దళిత నాయకులు పాలాభిషేకం చేసిన అనంతరం YCP down down, Jaganmohan Reddy down down అంటూ నిరసన నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఎస్సీసీఎల్ నాయకులు, జిల్లా ఎస్సీసీఎల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇదిగో పాతం రమేష్ గారు వస్తున్నారు.
ఇగో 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 ఇగో.
ఇదిగో. సార్ ఎట్లా తప్పుకున్నా సార్ బంద్ వస్తారు.
దండ వేయలేదా?
ఏ లేదు ఇంకా.
అదే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
అన్న పువ్వులకి పువ్వులు
పూలు, విడి పూలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor BR Ambedkar. Down down Jagan Reddy, down down Jagan Reddy. నశించాలి వైసీపీ.
జగన్మోహన్ రెడ్డి, నీకు ఇంకా కూడా బుద్ధి రాలేదు. 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేశావు. విధ్వంసకరమైనటువంటి అరాచకమైనటువంటి పాలనని ఆ రోజున ప్రజలకి చూపించావు నువ్వు. ఈరోజు 11 సీట్లకి నిన్ను కుదించి వేసినా కూడా ఈ రోజుకి కూడా నీ వక్ర బుద్ధి మారటం లేదు. నీవు ఈ సమాజంలో ఉన్నటువంటి మరి నేరగాళ్ళని, అవినీతి పరుల్ని, అరాచకవాదుల్ని మరి అందరినీ కూడా పోగేసుకొని ఈ రోజున ఈ వక్ర బుద్ధిని, కుటిలమైనటువంటి మరి ఎత్తుగడల్ని వేస్తా ఉన్నావు. ఏం జరిగింది గంగాధర నెల్లూరులో? అక్కడ జరిగినటువంటిది మరి ఇదే మన అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టటం అనేటటువంటి దాన్ని మరి మీ వాళ్లే నిప్పు పెట్టి దీన్ని మరి తెలుగుదేశం పార్టీ వైపు నెట్టడానికి ప్రయత్నం చేశావు. నీ 5 ఏళ్ల పరిపాలనలో కూడా ఆ రోజున మరి దళితుల్ని నీకు ఓటు వేశారు వాళ్ళు, మరి అనేక రకాలుగా నీకు మెజారిటీని సపోర్ట్ని ఇచ్చినటువంటి వాళ్ళని 5 సంవత్సరాల కాలం నీవు వాళ్ళని మరి కేసులు పెట్టావు, దౌర్జన్యాలు చేశావు, చివరికి చంపించినటువంటి పరిస్థితులు కూడా చూశారు ఈ ప్రజలు. సుధాకర్ని ఆ రోజున మరి చేతులు వెనక్కి కట్టి బజార్లో నిలబెట్టి పోలీసులు ఆ రోజున మరి ఆయన హింసించినటువంటిది ఇంకా కూడా ప్రజలు మర్చిపోలేరు. అలాగే నీ యొక్క ఎమ్మెల్సీ డ్రైవర్ని, తన సొంత డ్రైవర్ని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేసినటువంటి ఆ ప్రయత్నం ఏదైతే ఉందో అది కూడా ఈ రోజున ప్రజల మనసుల్లోంచి ఇంకా చెరిగిపోలేదు. నువ్వు ఒక గోముఖ వ్యాఘ్రానివి, పైకేమో మంచి మాటలు చెప్పుకుంటూ మరి బజార్లకి రోడ్లెమ్మటి వచ్చినప్పుడు, ప్రజల్లోకి వచ్చినప్పుడు వాళ్ళ తల మీద చేయి పెడుతూ.
శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో ప్రతి నెల సంకటహర చతుర్థి సందర్భంగా నిర్వహించే శ్రీ లక్ష్మీ గణపతి హోమంలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని దేవస్థాన కమిటీ చైర్మన్ సాయన రాజేష్ విజ్ఞప్తి చేశారు. గుడివాడ మెయిన్ రోడ్ లో వెంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో రాజేష్ మీడియాతో మాట్లాడుతూ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనేవారు 516 రూపాయలు దేవస్థానంలో చెల్లించి పేర్లు నమోదు చేయించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో కమిటీ సభ్యులు లోయవాసు, దేవస్థానం సిబ్బంది మురళి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా పాత్రికేయ మిత్రులకు, మా దేవస్థాన యాజమాన్యానికి, అలాగే మా ధర్మకర్తల మండలికి, పురోహితులకి, భక్తులకి, ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం, మెయిన్ రోడ్, గుడివాడ చాలా అత్యంత వైభవంగా నవరాత్రులు దేవస్థానం వద్ద నిర్వహించడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరు కూడా దిగ్విజయం చేసినందుకు వారందరికీ, భక్తులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా ధర్మకర్తల మండలిని ఏర్పాటు చేసినటువంటి గుడివాడ శాసనసభ్యులైనటువంటి శ్రీ వెనిగండ్ల రాము గారికి కూడా మా ధర్మకర్తల మండలి తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, ప్రతి నెల సంకటహారి చతుర్థి రోజున వచ్చు లక్ష్మీ గణపతి హోమం ఏదైతే ఉందో అది ప్రతి నెల కూడా సుమారుగా 100 మంది దంపతులతో దేవస్థాన మండపం వద్ద చాలా దేదీప్యమానంగా నిర్వహించడం జరుగుతుంది. మరి మిగిలిన భక్తులు కూడా ఈ లక్ష్మీ గణపతి హోమం యొక్క విశిష్టతను తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొన్నట్లయితే విద్య, వైద్యం, ఆరోగ్యం, మనశ్శాంతి, వివాహం ఇలా అనేకమైన కార్యాలు ఈ లక్ష్మీ గణపతి హోమంలో గనక పాల్గొన్నట్లయితే ప్రతి కూడా మనకి చేకూరుతాయి. మరి భక్తులందరూ కూడా రేపు ప్రతి నెల వచ్చి లక్ష్మీ గణపతి హోమం ఏదైతే ఉందో రేపు ఉదయం 10 గంటలకు దేవస్థాన మండపం వద్ద అన్ని ఏర్పాట్లని మా దేవస్థాన యాజమాన్యం నిర్వహించడం జరిగింది. భక్తులందరూ కూడా దంపతులు మాత్రమే కాదు, చదువుకునే వారే కానీ విదేశాలకు వెళ్ళాలనుకునే వారే కానీ ఎవరైనా కూడా ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొవచ్చు. దీని నిమిత్తం దేవస్థాన మండపం వద్ద 516 రూపాయలు ఈ రోజు వచ్చి చెల్లించినట్లయితే రేపు జరగబోవు లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనే అవకాశం ప్రతి ఒక్కరికి కూడా ఈ దేవస్థానం కల్పిస్తుందని తెలియజేస్తూ, అలాగే దేవస్థానం మరమ్మతుల నిమిత్తం కూడా చాలా మంది దాతలు ముందుకు వచ్చి ఈ దేవస్థానానికి నికర ఆదాయం ఏది ఈ దేవస్థానానికి వ్యవసాయ భూమి కానీ అలాగే మున్సిపాలిటీ కొట్ల అద్దెలు కానీ ఏది లేకపోయినా కూడా దేవస్థానానికి విశిష్టత తెలుసుకుని చాలా మంది భక్తులకు 10,116 కానీ 20,000 కానీ 5,000 మినిమం 5,000 పైనుంచి చాలా మంది భక్తులు వచ్చి విరాళాలను ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ దేవస్థానం 108 సంవత్సరాలు చరిత్ర కలిగే
కృష్ణా జిల్లా గుడివాడ తట్టువర రోడ్లో శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రం ఆధ్వర్యంలో అక్టోబర్ 10వ తేదీ నుండి 12వ తేదీ వరకు నిర్వహించే ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకులు రాజ్కుమారి విజ్ఞప్తి చేశారు. గుడివాడ రాజేంద్ర నగర్ లోని కార్యాలయంలో రాజ్కుమారి మీడియాతో మాట్లాడుతూ గుడివాడ పరిసర ప్రాంతాల ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని నిర్వహించే సామూహిక యజ్ఞంలో ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో నిర్వాహకులు వాణి, మలిరెడ్డి, రవిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పరిసర ప్రాంత ప్రజలందరికీ ఆత్మీయ ఆహ్వానం అండి. లోక కళ్యాణం కోసం గుడివాడ శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రంలో 10, 11, 12 తారీఖుల్లో ధ్యాన మహాయజ్ఞం జరుగుతోందండి. ఆ యజ్ఞం జరగటానికి మూల కారణం ఏంటయ్యానంటే, ఒక దశాబ్ద కాలంగా ఈ గుడివాడ పరిసర ప్రాంతాలన్నీ కూడా సరికాని ఆలోచనలతోటి, ఆ థాట్ పొల్యూషన్ తోటి కంపోస్ట్ అయిపోయి ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనం ఈ 3 రోజుల పాటు ఆ ధ్యాన యజ్ఞం నిర్వహించి సామూహిక ధ్యానం చేస్తామో ఆ ధ్యాన తరంగాల ద్వారా ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా శుద్ధి చేయబడతాయి. ప్రజలందరూ కూడా హాయిగా ఆనందంగా చక్కగా ఆ దివ్యాత్మలు ఇచ్చేటువంటి సందేశాలను అందుకుని ఆనందంగా జీవించగలరు అని చెప్పేసి అని మనకు మహావతార్ బాబాజీ గారు సందేశం ఇచ్చారండి. ఆయన సందేశాన్ని పురస్కరించుకుని మనం ఈ 3 రోజుల పాటు ధ్యాన యజ్ఞం చేస్తున్నాం 31 రోడ్లో ఉండ ధ్యాన మహర్షి రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రంలో. కాబట్టి గుడివాడ ప్రజలందరికీ కూడా, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ అందరూ ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలి అని చెప్పేసి అని మరీ మరీ కోరుకుంటున్నామండి. Thank you, thank you, thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.